Welcome to International T V news Channel. ఈ రోజు మనం హన్మకొండ జిల్లా నడిగూడ మండలం నర్సక్కపేట విలేజ్కి అయితే రావడం జరిగింది. మనతో టిఆర్ఎస్ లీడర్ అలాగే మాజీ సర్పంచ్ అని చెప్పుకోవచ్చు. సార్ పేరు వచ్చేసి బంగారు బాబు. సార్ మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ ఎలాంటి డెవలప్మెంట్స్ చేశాడో సార్ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం. నమస్తే మేడం.
సార్, మీ హయాంలో మీరు మీరు సర్పంచ్ ఉన్నప్పుడు మీ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు?
మేడం, మేము సర్పంచ్గా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు చేసినాం మేడం. మేము గెలవగానే ఊళ్ళో ప్రధాన సమస్య ఫస్ట్ ఇక్కడ కరెంటు లో వోల్టేజ్ అనేది ఉండే మేడం. మనం కరెంట్ ఇంట్లో బల్బ్ వేస్తే మామూలుగా చిన్న దీపం లెక్క వెలిగేది. వెంటనే ఇమ్మీడియట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ విలేజ్కి మంజూరు చేయించి వెంటనే ఫిట్ చేయించి ఇక్కడ కరెంట్ సమస్య అనేది లేకుండా చేసినాం మేడం. దాని తర్వాత మేడం ఊళ్ళో మెయిన్గా ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఉండే. అప్పుడు ఈ మిషన్ భగీరథ ఇదంతా లేదు కాబట్టి ఓన్లీ ప్రతి గ్రామానికి మంచినీళ్ళ బావి ఉంటే ఆ బావి ద్వారానే ట్యాంక్కి ఎక్కి వాటర్ సప్లై అనేది ఉండేది మేడం. అప్పుడు మాకేంటంటే బావిల లోతు ఎక్కువ లేక వాటర్ సమస్య ఉండే. వెంటనే బావిని ఒక పది గోళల లోతు తవ్వించినాం మేడం. అంతకుముందు ఒక నాలుగు గోళలు ఉండే, పది గోళలు డే అండ్ నైట్ ఒక నెల రోజులు కష్టపడి మొత్తం తవ్వించి వాటర్ సమస్య అనేది లేకుండా చేసినాం మేడం. మేము రెండు వేల రెండుల బావి తవ్విస్తే మేడం ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు ఎవ్వరు కూడా ఆ బావిని తవ్వకుండా ఇప్పటికి కూడా వాటర్ సఫిషియెంట్గా సప్లై ఈ ఊరికి సరిపోయే వాటరు ఎండాకాలంలో కూడా వెళ్తున్నాయి మేడం. వాటర్ సమస్య శాశ్వతంగా పరిష్కరించినాం అది మేడం.
ఓకే సార్, మీ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ కదా మేడం, ఇప్పుడు ప్రజెంట్గా మెయిన్గా ఏంటంటే సైడ్ డ్రైనేజీ ప్రాబ్లం ఉంది మేడం. ఈ రోడ్డు విస్తరణ జరిగింది. సీసీ రోడ్డు అడ్డం ఒక ఇరవై మూడు ఫీట్లతోని మెయిన్ గ్రామానికి సంబంధించిన ప్రధాన రహదారి వేయడం వల్ల ఏమైందంటే అంతకుముందు రోడ్డు తక్కువ ఉండి ఆ ఉన్న సైడ్ కాలువ కూడా ఈ రోడ్డు కింద పోవడం జరిగింది. ఇప్పుడు డ్రైనేజ్ వాటర్ అనేది ఏంటంటే ఆ రోడ్డు మీదకి వెళ్ళిపోయి జనాలు కొంచెం బాగా ఇబ్బంది పడుతున్నారు మేడం. ఈ గ్రామానికి ఫస్ట్ ఏంటంటే మెయిన్ రోడ్డుకు సైడ్ డ్రైనేజ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉన్నది. ఇప్పుడు జనాలు వాళ్ళ డ్రైనేజ్ వాటర్ అదంతా రోడ్డు మీదకి వెళ్ళిపోయేసరికి నడుచుకుంటూ పోయే వాళ్ళకు లేకుంటే బండి మీద పోయినా కూడా అది చిల్లి కొంచెం జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు మేడం.
ఓకే సార్, మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము మేడం ఇప్పుడు ఏంటంటే ఈ అభివృద్ధిలో జనం కూడా చైతన్యవంతులై వాళ్ళు కూడా పార్టిసిపేట్ అయ్యి ఇప్పుడు మాకున్నది ఏంటి మేడం అని అంటే ఇక్కడ రాష్ట్ర స్థాయి నాయకులు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న గ్రామ స్థాయి లీడర్లు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళకు కరెక్ట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది లేకుండా వాళ్ళని కరెక్ట్ ఉపయోగించుకోలేని స్థితిలో ఈ ఊరు అభివృద్ధిలో వెనుకబడ్డదని చెప్పవచ్చు మేడం.
ఓకే సార్, రాబోయే ఎలక్షన్స్లో నామినేషన్స్ వేయాలనుకుంటున్నారా? ఒకవేళ వేసి మీరు విన్ అయితే మీరు ఈ గ్రామ ప్రజలకి సరైన న్యాయం చేస్తారా?
తప్పకుండా మేడం. ఇప్పుడు రాబోయే రోజులల్లో మాకు రిజర్వేషన్ అనుకూలిస్తే తప్పకుండా మేము నామినేషన్ వేస్తాం మేడం. మాకు ఇక్కడ జనం కూడా గెలిపించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ మేము మేము గెలిచినాక వెంటనే ఈ ప్రధాన రహదారికి ఉన్న డ్రైనేజ్ వాటర్ కానీ సైడ్ డ్రైనేజ్ నిర్మించి జనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంకా ఇతరత్ర సమస్యలు కూడా ఏం లేకుండా జనాలు ఇబ్బంది పడకుండా మన నర్సక్కపల్లి గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా మాకున్న అనుభవం ఇంతకుముందు ఒకసారి చేసాం కాబట్టి అదే అనుభవంతో మాకున్న అవగాహనతోని ఈ ఊరును ఒక మోడల్ విలేజ్గా నిర్మించాలనే తపన మాకుంది మేడం. ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉన్నది మేడం. అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ గ్రామం అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది మేడం. కాకపోతే పది సంవత్సరాల తర్వాత జనాలు ఏమనుకున్నారు అని అంటే కేసీఆర్ ఇంత అభివృద్ధి చేసిండు, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇంకెంతో అభివృద్ధి చేస్తుందని వాళ్ళు కూడా అమలు కాని హామీలు బాగా ఇవ్వడం, మన మన యొక్క రాష్ట్రానికి వచ్చే నిధులు ఎన్ని, తర్వాత మనం పాత స్కీమ్లకు ఎంత ఉంది, రేపు మనం ఇన్ని హామీలు ఇస్తున్నాం ఇవి అమలైతాయా కావా అనే ఆలోచన విధానం అనేది లేకుండా అనేక హామీలు ఇచ్చారు మేడం. ఆ హామీలు నెరవే నెరవేర్చడంలో వాళ్ళు విఫలం చెందిండ్రు. ఇప్పుడు ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు అని అంటే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే కావాలి. ఆ టైంలోనే కేసీఆర్ గారు అన్నీ అడగకున్నా కూడా మేనిఫెస్టోలో పెట్టని కూడా అన్ని హామీలు నెరవేర్చిండు. మళ్ళీ ఈసారి మనం కేసీఆర్ని గెలిపించుకోవాలనేది ఇప్పుడు మేమనే మాట కాదు మేడం, ఈ జనం గొంతు నుండి వాళ్ళ వాళ్ళ గొంతు నుండే జనాల అందరాకం అంటున్నారు.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఛానళ్ళు ద్వారా ఇప్పుడు జన జనానికి ఏంది మేడం అని అంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఈ సుమారుగా రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఏం జరిగింది అనేది ఒక మామూలు వ్యక్తి నుంచి ఒక మంచి మేధావి వరకు కూడా అన్ని విషయాలు తెలిసినాయి మేడం జనానికి. ఆల్రెడీ జనమే ఇప్పుడు మనకు చెప్పే పరిస్థితిలో ఉన్నారు. మనమే మనం వాళ్ళకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, జనానికి ఆల్రెడీ అర్థమైపోయింది.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.